శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2025వ సంవత్సరం జనవరి 29వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మౌని అమావాస్య. ఈ మౌని అమావాస్యలోపు మేష రాశి వారికి భారీ ప్రమాదం పొంచి ఉంది. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తు. మేషరాశి వారు ఈ చిన్న పని చేస్తే అన్నీ కూడా మీ జీవితంలో శుభాలే కలుగుతాయి. మరి జనవరి 29వ తేదీన మౌని అమావాస్యలోపు మేషరాశి వారికి ఎటువంటి ప్రమాదం జరగబోతుంది? ఇక ఈ ప్రమాదం అనేది ఈ దిశగా ఎటు నుంచి రాబోతూ ఉంది, అంటే ఈ పని ద్వారా రాబోతూ ఉంది. అదేవిధంగా ఈ మేషరాశి వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తేటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి? మరి మేషరాశి వారు చేయవలసిన ఆ చిన్న పని ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, మేషరాశి వారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడి ఈ 2025వ సంవత్సరం ఏప్రిల్ మాసం చివరి వారం తర్వాత ఎంతో చక్కగా వీరి జీవితం ఆనందకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళబోతుందని చెప్పొచ్చు. అంటే ఈ మేషరాశి వారికి ఇప్పుడు ఎంతో బాగా కలిసి వస్తుంది. అలాగే ఇప్పటి నుంచి వీరి జీవితం ఎంత బాగా ఉంటుందో అంతే ప్రమాదకరంగా కూడా మారబోతుంది. అసలు వీరేంటి, జీవితం అనేది చాలా బాగుంటుందని చెప్పారు, కానీ ప్రమాదకరంగా ఎందుకు మారబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మేషరాశి జాతకులు గత కొంతకాలంగా ఉన్నటువంటి వారి అప్పుల బాధల నుంచి, అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి, అంటే బ్యాంకు రుణాలు, ఇలా బ్యాంకు లోన్లు తీర్చలేకపోవడం, అలాగే ఏదైనా ఫైనాన్స్ కంపెనీలో కట్టాల్సిన డబ్బులు కట్టలేకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతూ వచ్చారు. అయితే ఈ యొక్క మేషరాశి వారు వీరి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో, అలాగే ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు అనేవి ఈ సమయంలో చోటు చేసుకోవడం మొదలు పెట్టబోతూ ఉన్నాయి. ఇక ఈ విధంగా వీరి యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగుపడడంతో వీరి కుటుంబ జీవితంలో కూడా, అలాగే వీరి యొక్క లైఫ్ స్టైల్లో కూడా చేంజెస్ రావడం అనేది మొదలవుతుంది. దీని కారణంగా చుట్టూ చూస్తున్న వారికి మేషరాశి వారి మీద అసూయ, ద్వేషాలు మొదలవుతాయి. ఇక నరుడి కంటికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దవాళ్ళు చెబుతారు. అదే సామెత ఇప్పుడు మేషరాశి వారికి వర్తించబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఎలా వీళ్ళు ఇంత ఎదుగుతున్నారు? వీరికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? అసలు వీళ్లకు ఇలాంటి చేంజెస్ ఎలా వచ్చాయి?
ఇటువంటి మాటలు కూడా మేషరాశి వారిని చూసి గిట్టని వారు అనుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలి అంటే కొంతమంది స్ట్రైట్గా వచ్చి ఈ మేషరాశి వారికి అడగడం కూడా జరుగుతుంది. ఇక మేషరాశి వారు ముఖ్యంగా ఈ దుష్ప్రభావాల నుంచి బయటపడటానికి కొన్ని పరిహారాలను చేసుకోవాలి. ఈ దుష్ప్రభావం వల్ల, అలాగే ఈ యొక్క నరదృష్టి వల్ల, దృష్టి దోషాల వల్ల ఏం జరుగుతుందంటే ఎంతో పెద్ద భారీ ప్రమాదం ఈ మౌని అమావాస్యలోపు మేషరాశి వారికి పొంచి ఉంది. అంతేకాదు, ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఆ విధంగా ఈ యొక్క దృష్టి ప్రభావం అనేది ఇంతలా ప్రభావితం కాబోతూ ఉందని చెప్పాలి. ఇక మేషరాశి వారి జీవితంలో ఈ మౌని అమావాస్య లోపుగా అంతలా ప్రభావితం కాబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు మీరు ఎదుగుతున్న కొద్దీ కూడా మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోకండి. ఎందుకంటే కుటుంబంలో ఆదాయాన్ని సమకూర్చేది, అలాగే మీ కుటుంబాన్ని ముందుకు నడిపేది మీరే కాబట్టి, అంటే కుటుంబం యజమాని మీరే కాబట్టి మీ మీద ఎవరి దృష్టి అనేది లేకుండా చూసుకుంటేనే మీ యొక్క కుటుంబం అనేది ఆనందంగా సాఫీగా ముందుకు సాగుతుంది. లేని పక్షంలో అనవసరంగా కుటుంబంలో అనేక రకాల సమస్యలు, గొడవలు తలెత్తే పరిస్థితులు వస్తాయి. అలా ఎందుకు జరుగుతుంది అంటే ఈ యొక్క మేషరాశి వారికి బయట దృష్టి తగలడంతో, అంటే అది పెద్దవారికైనా చిన్నవారికైనా ఏడుపు దిష్టి అనేది తప్పకుండా తగులుతుంది. అదేవిధంగా మీకు దిష్టి తగలడం వల్ల మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఆ దిష్టి ప్రభావం చేత నెగటివ్ ఎనర్జీ మిమ్మల్ని చికాకుకు, ఇరిటేషన్కి గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు ఇలాంటి వాటి నుంచి బయటపడాలి. అలాగే ఈ ఇరిటేషన్ వల్ల మీకు ఇంట్లో మానసికమైన ప్రశాంతత లేకపోవడం వల్ల మీరు ఎక్కడికైనా పని మీద ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. సో మీరు కొన్ని రోజుల వరకు, అంటే ఈ జనవరి 29వ తేదీన మౌని అమావాస్యలోపు మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాల్సి వస్తే మీతో ఎవరినో ఒకరిని మీతో పాటుగా తీసుకొని వెళ్ళండి. ముఖ్యంగా మీరు మాత్రం సెల్ఫ్ డ్రైవింగ్ ఈ సమయంలో చేయకపోవడమే మంచిది. ఇలా చేయడం ద్వారా మీకు రాబోతున్న భారీ ప్రమాదం నుంచి మీరు బయటపడగలుగుతారు. అయితే అసలు ఈ యొక్క మేషరాశి వారు ఈ మౌని అమావాస్యలోపు ప్రమాదం రాకుండా ఉండాలి అని అన్నా, ఒకవేళ వచ్చినా చాలా తక్కువలోనే ఈ యొక్క ప్రమాదం యొక్క ప్రభావం ఉండాలి అని అనుకునే ఈ మేషరాశి వారు ఇప్పుడు మేము చెప్పబోయే పరిహారాలు చేసుకుంటే గనక చాలా వరకు కూడా మీకు ఉపశమనం కలుగుతుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారు ఈ మౌని అమావాస్యలోపు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా ప్రధానమైన కార్యక్రమానికి హాజరు అవ్వాలి అని చెప్పి మీరు బయటకు బయలుదేరే ముందు మీరు తీయని తీపి పదార్థాలను స్వీకరించి వెళ్తే కనుక ఆ పనిలో మీకు ఖచ్చితంగా విజయం సిద్ధిస్తుంది. మీరు ఆ పని దగ్గరకు వెళ్ళడం, ఆ పనిని పూర్తి చేసుకోవడం, ఇంటికి విజయవంతంగా తిరిగి రావడం జరుగుతుంది. అంటే అక్కడ మీకు ప్రమాదం ఏమీ జరగదు అని చెప్పాలి. కాబట్టి ఈ మేషరాశి వారు ఇంట్లో నుంచి పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకొని చప్పరిస్తూ బయటకు వెళ్ళిపోండి. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి అవసరమైన వారికి బియ్యం, పాలు, అలాగే వస్త్రదానం చెయ్యండి. ఇలా చేయడం ద్వారా మీ మీద ఉండేటటువంటి దోషాలు తొలగిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా మేషరాశి వారు ఎవరి నుండి కూడా ఉచితంగా ఏ వస్తువును తీసుకోకండి. ఎంత చిన్న వస్తువు అయినా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఏదైనా ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేయండి. అదేవిధంగా మేషరాశి వారు రాబోయేటటువంటి మౌని అమావాస్య లోపుగా భారీ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఇప్పుడు చెప్పుకున్న పరిహారాలతో పాటు రాత్రి పెరుగును తోడుగా పెట్టేసి ఉదయాన్నే పెరుగును అన్నంలో కలిపి ఆ పెరుగన్నంలో కొంచెం బెల్లం ముక్కలు కలిపి గోమాతకు మీ చేతులతో చక్కగా తినిపించండి. ఈ విధంగా మీరు చేయడం వలన ఈ మౌని అమావాస్య లోపుగా మీ మీదకు రాబోతున్నటువంటి ప్రమాదం అనేది మీ నుంచి పూర్తిగా తొలగిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.